ప్రైజ్ అలాడండి. ప్రభువైన యేసుక్రీస్తు అందరికి వందనాలండి. ఇప్పుడు దీంట్లో సీటీలు ఉన్నాయి డబ్బీలలో. అయితే Anantapuram, Pappuru road, Gooty road, Nandyal road, Kadapa road, Yellanur road, Putlur road. అంటే తాడిపత్రి చుట్టుపక్కల ఎన్ని రోడ్లు ఉన్నాయో వాటికి ఏమని పిలుస్తారో ఆ రోడ్డు పేర్లు, ఆ ఏరియా పేర్లు దీంట్లో చీటీలు వేసినాను. సువార్త వెళ్ళాలి అంటే నేను ఈరోజు నాకు నచ్చినట్టు కాదు, ఎవరో చెప్పినట్లు కాదు, దేవుడే తీర్మానం చేస్తాడు. అందుకని దీంట్లో చీటీలు వేసినాను. ఇప్పుడు దీన్ని తిప్పి ఒక చీటీ తీసుకొని ఏ ప్రాంతము ఏరియా చూపిస్తుందో ఆ ప్రాంతానికి ఈరోజు సువార్త వెళ్తాను. దీంట్లో మొత్తం వచ్చేసి ఎనిమిది డబ్బీలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఎంటీ, అంటే ఆ రోజు వెళ్ళాలా వద్దా అనేది ఆ పొద్దు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ డబ్బీ ఏదైతే తీస్తానో దాన్ని పక్కన పెట్టేస్తాను. దాన్ని పక్కన పెట్టేసి మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళాలనుకున్నప్పుడు సువార్తకి అప్పుడు మళ్ళీ ఇంకో డబ్బీ తిప్పి దీన్ని ఇలా తిప్పేసి ఇలా ఇలా తిప్పేసి మళ్ళీ డబ్బీ ఇంకోటి తీసుకోవడం. అన్ని డబ్బీలు అయిపోయేంత వరకు వచ్చిన డబ్బీని వచ్చిన ఏరియాకు మళ్ళీ వెళ్ళకోకుండా దాన్ని పక్కన పెట్టేస్తాం తీర్మానంగా. ఆ తర్వాత వెళ్తాం. అయితే చూడండి, దేవునికే మహిమకరంగా జరిగించాలని, ఆయన చెప్పినట్లుగా వెళ్ళాలని, నాకు నచ్చినట్టు కాదు దేవునికి నచ్చినట్టు వెళ్ళాలని ఈ ప్రయత్నం చేస్తున్నాను. దీంట్లో ఒకవేళ మేబీ తప్పుంటే క్షమించండి. ఎందుకంటే సీటీల నిమిత్తము బైబిల్లో అంశాలు చాలా ఉన్నాయి. ఉదాహరణకు శిశువును ఎంచుకోవాలంటే సీటీ వేసినారు. ఇంకోటి ఏంటంటే యోనా గ్రంథంలో కూడా చీటీలు వేసినారు. ఇంకా అనేక ప్ర వాక్యాంశాలు చాలా చోట్ల ఉన్నాయి. అధికారుల కోసం చీటీలు వేసినారు, యాజకుల కోసం చీటీలు వేసినారు, స్వాస్థ్యం పంచడానికి కోసం చీటీలు వేసినారు. అయితే నేను సువార్తకు ఎక్కడ బుద్ధి పుడితే అక్కడ వెళ్తా అంటేని అలా కాదు. ఎందుకంటే చాలామంది అంటారు డబ్బు కోసం చేస్తున్నారు, మెప్పు కోసం చేస్తున్నారు అంటున్నారు. ఇది డబ్బు కోసం కాదు, మెప్పు కోసం కాదు. కానీ దేవుడు నువ్వు సర్వ సృష్టికి వెళ్ళి సర్వజనానికి సువార్త ప్రకటించి అనేక శిష్యులుగా మార్చని చెప్పినాడు. అందుకని దేవుని మాటలను బట్టి, బైబిల్ గ్రంథం బట్టి సువార్త ప్రారంభం చేసినాము. దేవుని ప్రేరేపణ కలిగి, ఎందుకంటే ఇప్పటికే సంవత్సరం దాటిపోయింది.
ఇంతవరకు ఎన్నో ఇబ్బందులు కలిగినాయి, ఎంతోమంది తిట్టినారు, విమర్శించినారు. అయితే అవన్నీ పట్టించుకోలేదు, కొట్టినారు, ఫ్లెక్సీలు చింపేసినారు, బైబుల్ చింపేసినారు, అయినా కూడా వదిలిపెట్టలేదు. అయితే ఇది దేవుడు ఇచ్చిన దర్శనం బట్టి ప్రార్థనలో ప్రేరణ కలిగించినారు, ఇలాగ చేస్తే ఇంకా బాగుంటుంది అని. మీరు ఏమన్నా అనుకోండి, కానీ దేవుడు నాకు అప్పగించిన పనిని నెరవేర్చడానికి నేను చిన్న ప్రయత్నం చేస్తున్నాను. అయితే ఇప్పుడు చూస్తాం ఏ ఏ రేఖ వస్తుందో. ఇట్లా తిప్పేయడం, తిప్పేసి ఓకే. ఇప్పుడు దీంట్లో నుంచి మనం ఒక చీటీ డబ్బు తీసాం. కళ్ళు మూసుకొని ఏలుకి తగిలితే ఆ చీటీ ఆ డబ్బి తీస్తాను. చూడండి, దేవుని కృప. ఇప్పుడు ఈ డబ్బులు ఏముందో నాకు తెలియదు, ఎక్కడ వెళ్ళాలో నాకు తెలియదు, కానీ దేవుడు చూపిస్తే మటుకు అక్కడికి వెళ్తాను. ఈ పొద్దు వెళ్ళాలనుకుంటున్నాను. ఈరోజు తారీఖు వచ్చేసి పదహైదో తారీఖు పదహైదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు. ఇప్పుడు సమయం వచ్చేసి పది అవుతుంది. చూస్తాం చీటీ ఏమొచ్చింది. కడప రోడ్డు వచ్చిందండి, కడప రోడ్డు వచ్చింది. చూడండి కావాలంటే మీరు. ఈరోజు సువార్త కడప రోడ్డుకు ఒక్కొక్కసారి కనిపిస్తుంది, కనిపించదు. ఇంకా తర్వాత ఈ డబ్బుని ఏం చేస్తామంటే దీంట్లో వేసేది ఉండదు, ఇంకా దీన్ని పక్కన పెట్టేస్తాం, దీన్ని పక్కన పెట్టేస్తాం. ఎందుకంటే మనకు ఇంకా చాలా ఉన్నాయి కదా. దేవుడు మాటలు నించును కాక. ఈరోజు వచ్చేసి కడప రోడ్డుకు సువార్తకు వెళ్తున్నాను. ఈ వీడియో ఖచ్చితంగా మీ వాట్సాప్లో పెడతాను, యూట్యూబ్లో పెడతాను, చూడండి. మీరు ఎవరైనా కలవాలనుకుంటే ఈరోజు వచ్చేసి పదహైదో తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై ఐదు కడప రోడ్డుకు సువార్తకు వెళ్తున్నాను. దేవుడు మాటలు దీవించును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు.